పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక Varahi silks.
Big breaking news చూస్తున్నారు. విమాన ప్రమాదం తర్వాత బయటకు వస్తున్న కొన్ని వీడియోలు నిజంగానే మొత్తం దేశాన్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్న మీరు ఈ వీడియో చూడొచ్చు. విమానం ఢీ కొట్టిన తర్వాత అహ్మదాబాద్ మేఘాని నగర్లో ఉన్న BJ Medical కాలేజీకి సంబంధించిన హాస్టల్ నుంచి విద్యార్థులు ప్రాణాలు కాపాడుకోవడానికి ఏ ఎటువంటి సాహసం చేశారో చూడండి. ఒకసారి ఒకసారి వీడియోలో చూడొచ్చు. పైన ఫ్లోర్ నుంచి కిందకి ఆ బెడ్షీట్ కట్టుకొని కిందకి దూకే ప్రయత్నం చేస్తున్నారు. మనకు కనిపిస్తున్న సిచ్యువేషన్ బట్టి ఆ బిల్డింగ్ దాదాపు ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఫ్లోర్లు ఉన్నట్టు కదా, ఆరు అంతస్తు ఉన్నట్టుగా కనిపిస్తుంది. నాలుగో అంతస్తు నుంచి నాలుగో అంతస్తు నుంచి కొందరు విద్యార్థులు కిందకి దూకే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అవతల నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి. అప్పటికే మంటలు అంటుకున్నాయి ఈ హాస్టల్కి. బెడ్షీట్ కట్టేసి ఎక్కడైతే ఇంటి వెనకాల ఉండే గ్రిల్కి బెడ్షీట్ కట్టేసి దాన్ని పట్టుకొని కిందకి దిగే ప్రయత్నం చేశారు. కిందకు దిగారు. అదృష్టవశాత్తు వీళ్ళు ప్రాణాలతో బయటపడ్డట్టుగా తెలుస్తుంది. చాలామంది మెడికోలు ఈ విధంగానే ప్రాణాలు తప్ప ప్రమాదం నుంచి తప్పించుకొని ప్రాణాలు కాపాడుకున్నట్టుగా అర్థమవుతుంది. మీరు చూస్తున్నారు BJ Medical కాలేజ్ హాస్టల్లో, ఇది హాస్టల్ బిల్డింగ్. ఇది దీనికి ముందు ఉన్న ఏదైతే మెస్ ఉంటుందో మెస్ పైన ఫస్ట్ విమానం వచ్చి పడింది. అది దాని తోక భాగం విరిగిపోయిన తర్వాత ఈ తోక భాగం మీరు చూడొచ్చు సెకండ్ బాక్స్లో. ఇది మెస్ ఏదైతే తోక భాగం విరిగిపోయి అతుకుపోయిందో, బిల్డింగ్లో కూరుకుపోయిందో అది మెస్సు. ఈ మెస్ పైన విమానం పడింది. తర్వాత ముందు భాగం అంతా వచ్చేసి ఎదురుగా ఉన్న నాలుగు హాస్టళ్లలో ఒక హాస్టల్ని ఢీకొట్టింది. ఇది రెండో హాస్టల్లో, పక్క హాస్టల్లో మంటలు అంటుకొని ఆ ఆయిల్ విమానం ఫ్యూయల్ ఏదైతే ఉందో ఆ ఫ్యూయల్ చెల్లా చెదరైపోయింది. ఫ్యూయల్ ఎంతవరకు విస్తరించిందో మంటలు అంతవరకు అంటుకున్నాయి. ఇట్లా నెక్స్ట్ బిల్డింగ్లో కూడా మంటలు అంటుకున్న సమయంలో విద్యార్థులు, మెడికల్ కాలేజీలో ఉన్న విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. అందులో అందులో ఒక స్టూడెంట్, ఆమె లేడీలా కనిపిస్తుంది. ఆమెను కాపాడడానికి కొందరు పురుష విద్యార్థులు మెడికోస్ సహాయం చేస్తున్నారు. బెడ్షీట్స్ అన్ని తీసుకొచ్చి కట్టి ఆమెను కిందికి దించే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ప్రాణానికి ప్రమాదం వచ్చినప్పుడు ఇటువంటి సాహసం చేయడం చిన్న విషయం కాదు. చూడండి ఒకసారి, ఆమె విమెన్, ఈ అమ్మాయి ఆ మెడికో అదే కాలేజీలో, మెడికల్ కాలేజీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదే మెడికల్ కాలేజీలో చదువుతుంది అమ్మాయి. అక్కడ పైన కొంతమంది ఉన్నారు, అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా ఉన్నట్టుగా అర్థమవుతుంది. బెడ్షీట్లు కట్టేసి ఆ బెడ్షీట్ నుంచి అమ్మాయి గ్రిల్, సెకండ్ గ్రిల్లోకి వచ్చి గ్రిల్ పట్టుకొని కిందకి దిగుతూ వచ్చింది. కింద ఉన్న వాళ్ళు అప్పటికే ప్రమాదం వీడియోని రికార్డ్ చేస్తున్న వాళ్ళు ఈ వీడియోని మొబైల్ కెమెరాతో షూట్ చేశారు. ఇప్పుడే ఇవాళ ఈ వీడియో బయటకు వచ్చింది. ఇటువంటి సాహసాలు అనేకం కనిపిస్తున్నాయి. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ఇటువంటి వీడియోస్ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అదృష్టవంతుడు ఎవరంటే ఫ్లైట్లో ఉండి లెవెన్ ఏ సీట్లో కూర్చొని బయటపడ్డ రమ్ విశ్వాస్ కుమార్ రమేష్, ఆ తర్వాత ఈ విద్యార్థిని ఇప్పుడు ఎవరైతే ఇక్కడి నుంచి బయటపడ్డారో టూ బాక్స్లో చూడొచ్చు ఒక్కొక్కరు ఎలా ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బయటకు వచ్చారో. ఈ విజువల్స్ చూస్తే ఆ రోజు సిచ్యువేషన్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. తీవ్రమైన భయం, ఎటు వెళ్తే ఏ మంట తాకుతుందో అన్న భయం, ఏ రూమ్లో ఎవరున్నారో తెలియదు, ఎవరు కాలిపోయారో కాలి బూడిదయ్యారో తెలియదు. ఒకసారి విజువల్స్ చూడండి. బాక్స్ నెంబర్ టూలో మీరు ఆ మంటలు వస్తున్న విజువల్స్ చూస్తుంటే నిజంగానే ఎలా బతికారా బాబు వీళ్ళంతా అనిపిస్తుంది. ఆ పక్కన భారీ ఎత్తున మంటలు, ఎందుకంటే దాదాపు లక్ష ఇరవై వేల లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్తో ఉంది సెవెన్ ఎయిట్ సెవెన్ బోయింగ్ విమానం. అది లండన్ వెళ్లాల్సి ఉంది. అది ఒక్కసారిగా వచ్చేసి వీళ్ళ హాస్టల్, ఇదేమో హాస్టల్, వీళ్ళ కిచెన్ ఏదైతే ఉందో మెస్ ఉందో మెస్ పైన మెస్ను ఢీకొట్టింది. మెస్ను ఢీకొట్టిన తర్వాత మెస్ అంతా పేలిపోయింది. మీరు ప్లేట్లలో వాళ్ళు అన్నం తింటున్నారు కొంతమంది విద్యార్థులు, ఎక్కువ మంది అక్కడే చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత మెస్సును ఢీకొట్టిన తర్వాత వచ్చి హాస్టల్ని ఢీకొట్టింది. హాస్టల్ని ఢీకొట్టి మంటలు వచ్చేసాయి. మీరు విజువల్స్లో చూడొచ్చు ఇవన్నీ. ఆ పక్క హాస్టల్లో ఉన్న విద్యార్థులకి కూడా మా హాస్టల్కి కూడా మంటలు వ్యాపించాయి. అందులో ఉన్న విద్యార్థులు ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఏదైతే మెస్ మొదటి బిల్డింగ్ అయితే తర్వాత బిల్డింగ్ మొదటి హాస్టల్, తర్వాత రెండో హాస్టల్లో సీన్ ఇది. ఈ విజువల్స్ ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. నేషనల్ మీడియా కూడా ఈ విజువల్స్ని కొంత ప్రసారం చేస్తున్నాయి. ఆ రోజు ప్రాణాలతో బయటపడ్డ వాళ్ళు నిజంగానే సాహసం చే సాహసం చేసిన వాళ్ళు, ప్రాణాలతో బయటపడ్డ వాళ్ళు నిజంగా యోధులనే చెప్పాలి. ఒక రకంగా ప్రాణాలు కాపాడుకొని బయటపడ్డారు. ఈ విజువల్స్ చూస్తే నిజంగానే బాధేస్తుంది. ఒకసారి ప్రమాదం సంభవించినప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఏదైనా విమాన ప్రమాదం జరగడం, ఆ ప్రమాదం సంభవించిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది ఈ సీన్ చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇటువంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దని అందరం కోరుకుంటాం. కానీ ఇక్కడ ఊహించని విధంగా ఈ ప్రమాదం ఈ ప్రమాదం చూస్తే అసలు నిజంగా వీళ్ళ సాహసానికి కూడా ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వీళ్ళ సాహసానికి కూడా నిజంగా సెల్యూట్ చేయాలి. ఇటువంటి సీన్ లైఫ్లో ఎదురు పడుతుందని వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదు, ఎప్పుడూ ఊహించలేదు కూడా ఇటువంటి సిచ్యువేషన్ తమకు ఎదురవుతుందని ఎవరు ఊహించని విధంగా ఈ సీన్ ఇప్పుడు మనకు కనిపిస్తుంది చాలా స్పష్టంగా. ఇది విమాన ప్రమాదానికి సంబంధించిన సీన్. సిచ్యువేషన్ చూస్తే నిజంగా ఎట్లా బచాయించారా బాబు అనిపిస్తుంది. పక్కన బాక్స్లో చూస్తున్నాం ధ్వంసమైన బిల్డింగ్లు, ఆ బిల్డింగ్ బయట నుంచి బయటపడుతున్న విద్యార్థులు. మీరేమనుకుంటున్నారు ఇటువంటి ఈ సిచ్యువేషన్ చూస్తే మీకేమనిపిస్తుంది? మీరు ఆ ప్లేస్లో ఉంటే ఏం చేసేవాళ్ళు? విమాన ప్రమాదం జరిగినప్పుడు మీరు కూడా ఈ హాస్టల్లో ఉండి ఉంటే ఏం చేసేవాళ్ళు అనేది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ధైర్యాన్ని అందించాలి. మీలో కొత్త ఐడియాలు ఉండొచ్చు, ఆ ఐడియాలని కూడా ఇక్కడ పోస్ట్ చేయండి. ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు, not only విమా this ఈ ఫ్లైట్ యాక్సిడెంట్, ఇటువంటి ప్రాణాపాయ స్థితులు వచ్చినప్పుడు, మంటల్లో చిక్కుకున్నప్పుడు, లేకపోతే అనుకోకుండా మనం ప్రమాదంలో చిక్కినప్పుడు ప్రాణాలతో బయటపడాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది? మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎక్స్పర్ట్స్ ఉంటే వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని కంపల్సరీగా మరో వీడియో చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం. చూస్తూనే ఉండండి Suman T V digital live and Suman T V live, ఎప్పటికప్పుడు లైవ్ వార్తల ప్రసారాల కోసం.